ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక విద్యతో స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ప్రేమించుకున్న వారు, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య వశీకరణ, ధన వశీకరణ, శత్రుపీడ, ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడును. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 9121226920. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. లవంగాల పైన ఈ మంత్రాన్ని చదివి స్త్రీ పక్కన పెట్టండి. ఎటువంటి ఆడదైనా సరే లొంగిపోవాల్సిందే. అయితే ఈ రోజు నేను చెప్పే ఈ మంత్రాన్ని 3 లవంగాల మీద మీరు కనుక చదివి 3 లవంగాల యొక్క స్త్రీ పక్కన పెడితే చాలన్నమాట. స్త్రీ కానీ పురుషులు కానీ మీకు వశం అవ్వడం అనేది జరుగుతుంది. అందుకు 100% కాదు 200% గ్యారంటీ ఇస్తాను. అది ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగిందని అంటే దాని గురించి నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అయితే వశీకరణ చాలామంది కూడా చేస్తూ ఉంటారు కదా, దాంట్లో ఎంత చేసినా సరే రిజల్ట్ రాదు. ఎందుకు రాదంటే ఎగ్జాంపుల్గా మీకు ఏం చెప్తానంటే, ఒక పనిని మనం ఏదైనా సరే చేసే దాంట్లో న్యాయం కనపడాలి, నీతి ఉండాలి. అంటే ఒక మంత్ర సాధన చేస్తాం కాబట్టి దైవం అనేది ఒక మంత్ర సాధన జపం చేసేటప్పుడు నువ్వు ఆ మంత్రం ఎందుకోసం జపం చేస్తున్నావో, నీకు ఎంత ప్రేమ ఉందో లేకపోతే ఏముందని వాళ్ళకి తెలిసిపోతుందన్నమాట ఆటోమేటిక్గా. ఎందుకు తెలిసిద్దంటే మనం కంటి చూపుతోని కనబడినంత వరకు నువ్వు చూస్తావు, కంటికి కనబడకుండా చూసేది ఎవరు? ఆ భగవంతుడే కదా. నీకు మంచి చేయాలో చెడు చేయాలో, నువ్వు ఏ ఉద్దేశంతో చేస్తున్నావో అన్నీ కూడా ఆ భగవంతుడికి తెలుసు. నీ ప్రేమలో న్యాయం ఉందో లేదో, నువ్వు దేని గురించి చేస్తున్నావో, ఏ ఉద్దేశంతో చేస్తున్నావో అన్నీ ఆయనకి తెలుసు. కాబట్టి నువ్వేం చేస్తావంటే అంటే ఏదైనా సరే ఆయన మీద నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఆయన నమ్మకం అంటే ఆ భగవంతుడి మీద నమ్మకంతో ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవాలి. ఇది 100కి 100% తప్పకుండా ఫలించి తీరుతుంది. ఆ భగవంతుడు నాకు సహాయం చేస్తారు, యూనివర్స్ కూడా నాకు సహాయం చేస్తుంది. నేను కోరుకున్న వారితో ఆనందంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, నా జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుంది, నా పిల్లలతో మేము చాలా సంతోషంగా ఉంటామని పాజిటివ్ నమ్మకంతో ఈ యొక్క పరిహారం చేయండి. ఎవరైనా సరే అంటే కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా కలహాలు ఉంటాయి కదా, ఆ కలహాలు ఉన్నప్పుడు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, దూరం అయిపోతారు. మళ్ళీ అటువంటి వారిని దగ్గర తీసుకోవాలనుకుంటే కొంచెం కష్టమవుతుంది కదా. అలాంటి వారిని ఈ విధంగా ఈ యొక్క పరిహారం చేసుకుని వారిని ఈ విధంగా మీ దగ్గరికి తెచ్చుకోవచ్చు. అయితే మీరేం చేస్తారంటే ఒక 3 లవంగాలు తెచ్చుకోండి. ఈ యొక్క ప్రయోగం 3 సార్లు చేయాల్సి ఉంటుంది. అలా తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఏ రోజైనా ప్రారంభించండి. మంగళవారం కానీ, బుధవారం కానీ, శుక్రవారం ఏ రోజైనా సరే ప్రారంభం చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే తెల్లవారి 3 నుంచి 5 గంటల లోపల చేసి, అంటే చీకట్లోనే చేయాలంటే ఒక మట్టి ప్రమిద కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీ చేతిలో 3 లవంగాలు, పువ్వు ఉన్నటువంటి 3 లవంగాలు పెట్టుకొని అదేవిధంగా కుంకుమ డబ్బా కూడా తెచ్చుకోండి. మీరు ఏం చేస్తారంటే 3 గంటలకి అంటే ఆదివారం కానీ సోమవారం కానీ 3 గంటలు నిద్ర లేచి స్నానం చేసి దీపారాధన చేసుకోండి. దేవుడు పటాల దగ్గర అంటే దీపారాధన చేసి ఇప్పుడు మీ చేతితో 3 లవంగాలు పట్టుకొని నేను ఈ వీడియో మీద మంత్రం ఇస్తాను. ఈ మంత్రం మీరు ఏం చేస్తారంటే 108 సార్లు చదివిన తర్వాత ఈ యొక్క యాలకులు మీరు తెచ్చుకున్న తర్వాత కుంకుమ డబ్బాలో వేసేయండి. అయితే మీరు వేసి మూత పెట్టి దేవుడు పటాల దగ్గర పెట్టేసేయండి. అలా పెట్టిన తర్వాత మీరు ఆదివారం అంటే ఏ రోజు మొదలు పెట్టారో ఆ రోజు చేసాను అయిపోయింది, ఇంకేం చేయాలి, నెక్స్ట్ ఆదివారం మళ్ళీ ఏం చేస్తారంటే ఆ ప్రమిద అదే ఒత్తు ఉండాలన్నమాట. అంటే మొదటిసారి మీరు చేస్తారు, అలా చేసిన తర్వాత నెక్స్ట్ ఆదివారం చేసేటప్పుడు మళ్ళీ అదే ఒత్తులో నూనె పోసి దీపారాధన చేసి అందులో లవంగాలు బయటకు తీసేసి 11 సార్లు ఈ మంత్రాన్ని చదివి అదే డబ్బాలో పెట్టేసేయండి. మళ్ళీ మూడో వారం కూడా మళ్ళీ ఆదివారం అలాగే చేయాలన్నమాట. అంటే ఒత్తు కాలిపోయిందని అనుకుంటే పూర్తిగా కాలిపోతే మాత్రం ఇంకో ఒత్తు పెట్టుకోండి, కానీ కొంచెం ఉన్నా సరే ఆ ఒత్తుతోటే మళ్ళీ ఈ యొక్క ప్రయోగం అనేది చేయండి. అలా మీరు ఏం చేస్తారంటే ఆ డబ్బాలో ఉన్నటువంటి లవంగాలు తీసుకొని 5 సార్లు ఇప్పుడు చెప్పినటువంటి అంటే మంత్రం చదివి లవంగాలు డబ్బాలో పెట్టండి. ఏ రోజైనా సరే స్టార్ట్ చేయొచ్చు అనమాట. అంటే ఆ యొక్క మంత్రం ఏంటంటే ఓం నమో వస్యం కురు కురు ఫట్ స్వాహ, ఓం నమో వస్యం కురు కురు నమో స్వాహ అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు చదివేసి 11 సార్లు అంటే చదవాలన్నమాట. మూడోసారి 5 సార్లు చదవాలన్నమాట. అలా చదివితే ఆటోమేటిక్గా ఎవరైనా సరే అంటే స్త్రీ అయినా పురుషుడైనా భార్యాభర్తలైనా ఎవరి దగ్గరైనా మీరు వెళ్ళేటప్పుడు ఆ 3 లవంగాలు వాళ్ళ పక్కన పెట్టి మాట్లాడుతూ ఉండండి వారితో. ఎవరినైతే మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నారో వారి దగ్గర మీరు మాట్లాడేటప్పుడు ఆ యొక్క లవంగాలు 3 లవంగాలను పక్కన పెట్టి వారితో మాట్లాడండి. ఆటోమేటిక్గా ఆ యొక్క పవర్ అనేది వాళ్ళ మీదకి వెళ్ళి మీ పైన ఆకర్షించుకుని ఎనలేనటువంటి ప్రేమను వారు మీకోసం పడిచేస్తారనమాట. అంతటి అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి నమ్మకంతో మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.